Praise the Lord. నేటి దిన వాగ్దానము: యెహోవాను స్తుతించుడి, నా ప్రాణమా, యెహోవాను సన్నతింపుము. నా జీవితకాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను. నేను బ్రతుకు కాలమంతయు నా దేవుని కీర్తించెదను. కీర్తనలు నూట నలభై ఆరు మొదటి రెండు వచనములు. మన రక్షకుణ్ణి ప్రార్థించుటతోనే ఆగిపోకూడదు. ఆయన స్తుతులకు, ఆరాధనకు మరియు ఘనతకు పాత్రుడు. మన పెదవుల నుండి స్తుతులు రానివ్వండి. మన హృదయం నుండి స్తుతులు రానివ్వండి. నీ జీవిత భాగస్వామి మరియు పిల్లల నుండి స్తుతులు రానివ్వండి. దిన ప్రారంభం నుండి నీ గృహం ప్రార్థన మరియు స్తుతి గృహంగా ఉండనివ్వండి. దినంలో మొదటి సమయం దేవునికి ఇవ్వండి. వాడిపోయిన ఆకులతో ఆయనను ఉంచవద్దు. ఇప్పుడు మనం ఆయనను చూడకుండా స్తుతించినట్లయితే తరువాత ఒకరోజు ఆయనను ముఖాముఖిగా చూస్తూ స్తుతిస్తాం. అవును, మనం ఆయన ముఖం చూస్తాం. మనం శ్రేష్టమైన స్థలానికి వెళ్తాం. ప్రార్థన. ప్రియ యేసు, నా స్తుతులన్నిటికీ ఆరాధనలకు నీవే యోగ్యుడవు. దావీదు చెప్పిన విధంగా నిత్యత్వంలో నిన్ను ముఖాముఖిగా స్తుతించుటకు ఓ ప్రభువా, ఇప్పుడు నీ స్తుతులన్నీ నా పెదవుల మీద ఉంచండి. యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.